బహుశా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ఏదో ఒక మూల కొన్ని వందల సంఘటనలు దళిత జాతి మీద జరుగుతూనే ఉన్నాయి. లెక్కల ప్రకారం బహుశా మహిళల మీద ఎక్కువ జరుగుతున్నాయి అని అనుకున్నారేమో కానీ మహిళల మీద జరిగే దాడుల కంటే దళిత జాతి మీద జరుగుతున్నటువంటి దాడులు కొన్ని వేల రెట్లు ఎక్కువ. కానీ పోలీస్ స్టేషన్కి వచ్చేవి తక్కువ, కాలగర్భంలో కలిసిపోయాయి. సరే, వేదిక మీద ఉన్న పెద్దలు, కింద ఉన్నటువంటి పెద్దలు, ఎంతోమంది మహానుభావులు పుణ్యమా అని మనకి ఒక రక్షణ చట్టం 1989లో వచ్చింది. బట్ దురదృష్టం ఏంటంటే రక్షణ చట్టం వచ్చిన దగ్గర నుంచి ఇంకా ఎక్కువైపోయింది దాడులు. గత ప్రభుత్వంలో మాతో పాటుగా చాలా యాక్టివ్గా పనిచేసినటువంటి గౌరవ హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు, లేకపోతే చాలా మంది పెద్దలు మినిస్టర్ల స్థాయిలో ఉన్నవాళ్ళు, ఎక్కడ దళిత జాతి మీద దాడి జరిగినా ఫస్ట్ ఫస్ట్ వచ్చి నేనున్నాను ఇక్కడ అని చెప్పేటువంటి పరిస్థితిలో ఉండేది. But I don't know what happened. 2024 అధికారం వచ్చిన మరుక్షణం నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని మడిచి దిండు కింద పెట్టేసింది వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్. బహుశా నిజంగానే ఒక హోమ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన జాతి తరపు నుంచి రిప్రజెంటేటివ్గా వెళ్ళిన ఆవిడ మనసా వాచా కర్మణ పనిచేస్తే, పవన్ కళ్యాణ్ కాన్స్టిట్యున్సీలో ఒక దళిత బిడ్డ మీద, లేకపోతే మల్లం అనే గ్రామంలో ఒక జాతి జాతి మొత్తాన్ని వెలివేసినప్పుడు కనీసం స్పందన లేని ఒక గుడ్డి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లాగా నామకరణం చేస్తే నిన్న కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాదు పవనసీమ అని చెప్పి ఒక పాంప్లెట్లు రిలీజ్ చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానించినప్పుడు ఈ ప్రభుత్వం ఏమి కళ్యాణ్ సీమ అని పాంప్లెంట్లు వేసి అధికారికంగా ప్రకటించినప్పుడు ఈ ప్రభుత్వం ఏమి స్పందించలా, ఇంక్లూడింగ్ రేషన్ కార్డుతో సహా. నిన్న జరిగినటువంటి ఈ మీటింగ్ మనందరం పెట్టుకోవడానికి కారణమైనటువంటి కైకలూరులో జరిగినటువంటి అంశం మాకున్నటువంటి ప్రాథమికమైన సమాచారం ఇది. అక్కడ ఉన్నటువంటి MLA కామినేని శ్రీనివాసరావు కనుసన్నల్లో జరిగింది అనేది పూర్తిగా మాకున్నటువంటి సమాచారం. బాధితులు కొట్టించుకున్న బాధితుల యొక్క వూండ్ సర్టిఫికెట్ అంతా మార్చేసి బాధితుల దగ్గర నుంచి ఈ రోజు ఈ సభకు వస్తుంటే డిఎస్పీ ఫోన్ చేసి, సిఐ ఫోన్ చేసి ఈ సభకి బాధితులు రాకుండా అడ్డుకున్నారంటే మనందరం ఈ కండువాలు తీసేసి, కోట్లు తీసేసి పసుపు చొక్కాలో లేకపోతే జనసేన కండువాలు వేసుకొని తిరగాల్సిన పరిస్థితి వస్తుందేమో అనుకుంటున్నాను. నిజంగా ఒక డిఎస్పీ, ఒక సిఐ, ఇంతమంది మేధావులు ఇక్కడ సభ పెట్టుకొని, ఇన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు సభ పెట్టుకుని బాధితులను పక్కన కూర్చోపెట్టుకుని మాట్లాడే స్వేచ్ఛ కూడా లేని ఇలాంటి పరిస్థితిని సృష్టించినటువంటి ప్రభుత్వాన్ని ఏమనాలో అర్థం కావటం కాదు. నేను ఈ సందర్భంగా మీకు ఒక 2 నిమిషాలైనా సరే ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఒక దురదృష్టకరమైనటువంటి, అంటే ఇది చట్టం చెప్పేటువంటి అంశం కాదు కాబట్టి చెప్తున్నాను నేను. సెక్షన్ 15Aలో rights of victim and witness, SC ST చట్టంలో ఉన్నటువంటి చట్టం ప్రకారం ఎవ్రీ ప్రొసీడింగ్స్ అంటే 41A ఇచ్చే దగ్గర నుంచి ఛార్జ్ షీట్ ఫైల్ అయినంత దగ్గర వరకు విట్నెస్లు ఎవరినెవరిని పెడుతున్నామని ప్రతి అక్షరం కూడా కంప్లైనెంట్ కి, బాధితులకి వినిపించిన తర్వాత మాత్రమే పోలీస్ ఆఫీసర్ రాయాలి. పోలీస్ ఆఫీసర్ ఛార్జ్ షీట్ ప్రొసీడింగ్స్ లో పెట్టాలి. నేను మీకు అది కూడా చదివి వినిపిస్తా, ఎందుకంటే అర్థం కావడం కోసం. Section 15A, a victim or his dependent, a victim or his dependent shall have the right to reasonable, accurate and timely notice if any court proceedings, including any bail proceedings, and the special public prosecutor or the state government shall inform the victim about any proceedings under this act. Bail 41A notice ఇవ్వాలన్నా, ఛార్జ్ షీట్ తయారు చేయాలన్నా, ఎగ్జామిన్ చేయాలన్నా కంప్లైనెంట్కి నోటీస్ ఇచ్చిన తర్వాత మాత్రమే డిఎస్పి అనేవాడు చేయాలి. ఈ కేసులో 41A ఎప్పుడు ఇచ్చారో ఎవరికి తెలియటంలా, ఎవరిని ఎగ్జామిన్ చేస్తున్నాడో ఎవరికి తెలియటంలా, ఛార్జ్ షీట్లో ఎవరి పేరు పెడుతున్నాడో ఎవరికి తెలియటంలా, ఎప్పుడు ఫైల్ చేస్తున్నాడో ఎవరికి తెలియటంలా. ఫైనల్ గా నువ్వు ఎస్సీ కాదు అని క్లోజ్ చేసేటువంటి ఛార్జ్ షీట్ల సంఖ్య 40% ఉంటుంది. నేను ఇక్కడ ప్రస్తావించకూడదు కానీ కోనా జోసెఫ్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయన అంశాన్ని నేను ప్రస్తావించదలుచుకున్నాను. సార్ నా దగ్గరకు ఒక కేసు తీసుకుని వచ్చారు. సార్ ఒక కేసు తీసుకుని వచ్చారు. ఒక కేసు పెట్టారు సార్ ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద. ఇమ్మీడియట్ గా ఆయన ఎస్సీ కాదు అని ఆ కేసుతో సంబంధం లేని రఘురామకృష్ణంరాజు ఆయన మీద కంప్లైంట్ చేశారు. రఘురామకృష్ణంరాజు డిప్యూటీ స్పీకర్ గా ఉండి ఆయన మీద కంప్లైంట్ చేసి ఆయన దగ్గర కలెక్టర్ దగ్గర కూర్చొని ఆయన ఎస్సీ కాదు, ఆయన ఇంట్లో యేసుప్రభు సర్టిఫికెట్ ఉంది, వాళ్ళమ్మ వాళ్ళ నాన్న చనిపోతే సమాధులు కూర్చారు, ఆయన ఎస్సీ కాదు అని చెప్పి రఘురామకృష్ణంరాజు దగ్గర కూర్చోబెట్టి కలెక్టర్ చేత 16 పేజీల ఆర్డర్ రాయించి ఆయన క్యాస్ట్ సర్టిఫికేట్ ని క్యాన్సిల్ చేయించారు. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ ని ఛాలెంజ్ చేస్తూ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర అప్పీల్ వేసాం. అప్పీల్ పక్కన పెట్టుకొని కూర్చుంటే హైకోర్టులో రిట్టేస్తే రఘురామకృష్ణంరాజు గారి పేరు తీసేస్తే మేము నెంబర్ ఇస్తామని high court. I don't know చట్టం ఎక్కడికి వెళ్తుంది, న్యాయం ఎక్కడికి వెళ్తుంది, ఇంప్లిమెంట్ చేయాల్సిన వ్యవస్థ ఎక్కడికి వెళ్తుంది, పోలీస్ ఆఫీసర్లు ఏం చేస్తున్నారు? ఈ వ్యవస్థ మొత్తాన్ని మార్చడానికి మనం ఇక్కడ కూర్చున్నాం, మాట్లాడుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం. పెద్దలు చెప్పినట్టుగా, ఇంతకు ముందు కెనడే చెప్పినట్టుగా ఒక కాంక్రీట్ యాక్షన్ ప్లాన్ ఉండగలిగితే మీరు అందరూ తీసుకొని మాలాంటి వాళ్ళు ఖచ్చితంగా ముందుండి నడిపించలేకపోయినా వెనుకుండి సపోర్ట్ చేయడానికైతే సిద్ధంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి విద్యాసాగర్ గారు వీసీకే పార్టీ, మన ముందున్నటువంటి లెజెండరీ లీడరు, ఎస్సీ కమిషన్ మాజీ చైర్మన్ ఉన్నారు, దేవిప్రసాద్ గారు ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎన్నో 30-40 సంవత్సరాలుగా ఉద్యమాల్లో ఆరితేరినటువంటి వ్యక్తులు. ఎక్కడో ఒక చోట దీనికి ఒక కన్స్ట్రక్టివ్ ప్లాను, యాక్షన్ లేకపోతే ఇలాంటి మీటింగ్లు కొన్ని వేలు ఈ 4 సంవత్సరాలు జరుపుకోవాల్సి వస్తుంది. అలాంటి దురదృష్టకరమైన పరిస్థితి మనందరికీ రాకూడదు అంటే నిజంగా ఇంత మేధావులుగా ఉన్నాం. సార్ ఐఆర్ఎస్ ఆఫీసరు, నేను ఒక జడ్జి, ఈయన లాయరు, ఇంతమంది మేధావులుండి కూడా ఇంత దారుణమైనటువంటి అంశాలు జరుగుతుంటే కనీసం బాధితులను పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడలేని దౌర్భాగ్య స్థితిలో ఈ జాతి ఉన్న తర్వాత మనం ఏం మాట్లాడాలి, ఈ ప్రభుత్వాన్ని ఎలా ప్రశ్నించాలో అర్థం కావటం. ఏదేమైనప్పటికీ ఇది రాజకీయాలు మాట్లాడాల్సిన సమయం కాదు.
బాధితులకి మన అందరం కూడా భరోసాగా నిలబడాలి. విక్టిమ్ ప్రొటెక్షన్ స్కీమ్ కింద బాధితులకి సెక్షన్ 14 ప్రకారంగా ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి 2 నెలల్లో. 2 నెలల్లోపు ఛార్జ్ షీట్ ఫైల్ చేసి 2 నెలల్లోపు విచారణ కంప్లీట్ చేయాలి. కాబట్టి దీని మీద పూర్తిగా బాధిత కుటుంబాలకు న్యాయం చేసేదానికి రాజకీయాలు పక్కన పెట్టి మనం అతీతంగా, రాజకీయాలకు అతీతంగా Dr.B.R.Ambedkar స్ఫూర్తితోటి పోరాడాలి అని నేను మీ అందరినీ కోరుతున్నా. మరి పెద్దలు ఏ విధమైన యాక్షన్ తీసుకున్నా కూడా దానికి మా సమ్మతి ఉంటుంది. చివరిగా నేను చెప్పేది, నా సజెషన్ ఏంటంటే ఖచ్చితంగా గవర్నర్ని కలిసి, ఎందుకంటే ఖచ్చితంగా వెళ్ళాలి ఒక వ్యవస్థ కాబట్టి, గవర్నర్ని కలిసి గవర్నర్ని దీని మీద పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకోమని, ఇమ్మీడియట్ గా డిఎస్పీని అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసి సిఐని సస్పెండ్ చేసేదాకా ఈ పోరాటం కొనసాగాలి అని ఎవరెవరైతే ఉంటుందో, నేను ఇంకొక మాట కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ ఎదవలందరికీ సపోర్టులు పెద్ద ఎదవలు ఉన్నారు ఆ లోకల్ MLA, ఆ ఎదవల్ని కూడా టార్గెట్ చేయకపోతే మాత్రం ఈ సమస్యలకు పరిష్కారం దొరకదు. ఇప్పుడు అక్కడ కోనసీమలో జరిగిన, ఇంకో చోట జరిగిన, ఇంకో చోట జరిగిన, మల్లం గ్రామంలో వెలివేసిన దాన్ని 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 దాని ప్రాధాన్యత వహించేటువంటి ఎమ్మెల్యేలు సపోర్ట్ లేకుండా ఏది జరగదు. కాబట్టి ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులుగా ఇలాంటి వాటి నేనేమంటానంటే, మల్లం గ్రామం మీద జరిగినటువంటి ఒక దాడి, సామూహికమైన దాడి పవన్ కళ్యాణ్ ఖండించాడా? పవన్ కళ్యాణ్ కనీసం ఖండించారండి? మరి ఉప ముఖ్యమంత్రి హోదాలో ఒక సమస్యను కూడా ఖండించలేని దౌర్భాగ్య స్థితిలో ఉప ముఖ్యమంత్రి ఉంటే ఆ ఉప ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి దేనికోసం? 20-25% ఓట్ల శాతం ఉన్నటువంటి మనం కూడా థర్డ్ గ్రేడ్ పీపుల్ గా బతకాల్సిన పరిస్థితి వస్తుంది. సో దయచేసి మీరు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని గవర్నర్ని కలిసేదానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసి ఎవరైతే ప్రజాప్రతినిధి, ఎందుకంటే సమస్య ఎక్కడుందో ఆ సమస్యని అక్కడ కొట్టాలి దెబ్బ. ఈ సమస్య అంతా ప్రజాప్రతినిధుల్లో ఉంది. సో ఈ MLA మీద ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకో లేకపోతే రాష్ట్రపతికో గవర్నర్కో ఈ ప్రజాప్రతినిధి మీద కంప్లైంట్ ఇస్తే తప్ప ఈ రూట్ కాజ్ అంతా క్లియర్ అవ్వదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పెద్దలు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా మా పార్టీ తరపు నుంచి పూర్తి సపోర్ట్ ఉంటుంది. ఏ విధంగా బాధితులకు సపోర్ట్ చేయాలనే అంశాల మీద మనందరం కలిసి ఒక డెసిషన్ తీసుకొని నిజంగా నిజాయితీగా ఆ కుటుంబానికి న్యాయం చేసేంత వరకు పోరాడి 10 మందికి ఆదర్శప్రాయంగా ఇంకో చోట ఇలాంటి సమస్య జరగకుండా చూడాలని నేను మీ అందరిని కూడా కోరుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా జై భీమ్.